హైదరాబాద్లోని కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. నీట్ పరీక్షను రద్దు చేయాలంటూ డిమాండ్ చేస్తూ కాచిగూడలో ఉన్న ఆయన ఇంటిని విద్యార్థి సంఘాల నాయకులు ముట్టడించారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. NSUI, SFI, AISF, DYSFI, AIYF, PYL, VJS, YJS విద్యార్థి సంఘాల నాయకులు ఈ నిరసనలో పాల్గొన్నారు. అయితే ఒక్కసారిగా విద్యార్థి నేతలు కిషన్‌రెడ్డి ఇంటికి చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఇరు వర్గాల మధ్య తోపులాట, పరుగులతో ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి.
KishanReddy, KishanReddy, నీట్ పరీక్షను వెంటనే, నీట్ పరీక్షను వెంటనే, నీట్ పరీక్షను వెంటనే, నీట్ పరీక్షను వెంటనే, నీట్ పరీక్ష వెంటనే, నీట్ పరీక్షను వెంటనే. KishanReddy, KishanReddy, Modi, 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 నీట్ పరీక్షలు వెంటనే. We want, we want, we want. స్పందించాలి, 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 స్పందించాలి. Down, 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 down.